పెదిరెడ్డి చిట్టిబాబు గారు తుని పరిశీలకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మెట్ల రమణబాబు గారు పత్తిపాడు పరిశీలకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బోళ్ల వెంకటరమణ గారు పిఠాపురం పరిశీలకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. నాగిడి నాగేశ్వరరావు గారు కాకినాడ సిటీ పరిశీలకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కుడిపూడి సత్యబాబు గారు కాకినాడ రూరల్ పరిశీలకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వెలుగుబంటి సూర్య ప్రసాద్ గారు పెద్దాపురం పరిశీలకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. శీలం వెంకటేశ్వరరావు గారు జగ్గంపేట పరిశీలకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. విఎల్ఎస్ఎన్ రాజు గారు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. యనుమల కృష్ణ గారు రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కె లచ్చయ్యదొర గారు రాష్ట్ర కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. జంపన సీతారామచంద్ర వర్మ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఎస్విఎస్ అప్పలరాజు గారు రాష్ట్ర కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. తిక్కిపెట్టి కాకినాడ రామారావు గారు రాష్ట్ర కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కాళా సత్యబాబు గారు రాష్ట్ర కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మీసాల రాజు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. నామన్ రాంబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సొర్ల రావరాజు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అల్లుమల్ల విజయ్ కుమార్ గారు పార్లమెంటు ఉపాధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మహమ్మద్ బషీర్ గారు పార్లమెంటు ఉపాధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కొమ్ముల తిరుపతి కుమార్ గారు పార్లమెంట్ ఉపాధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అప్పుల వెంకటరమణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కోర్పు సాయి తేజ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. యనమల శివరామకృష్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సుంకర పావని గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పాలకొత్తి శ్రీనివాసాచార్యులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కొల్లాబత్తుల అప్పారావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గుమ్మడి అన్నవరం గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పైల సాంసవ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఎండి ఖాన్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. హలోనిన్ ప్రశాంత్ కుమార్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కొక్కాడపు బాలాజీ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఇందాక వచ్చింది కదా అది. నామన్ రాంబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఇందాక వచ్చింది రాలేదా? పాలకుర్తి యశ్వంత్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వండుప్రోలు నాగబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పాలూరి బోసుబాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బస్సా మహాలక్ష్మి ప్రసాద్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గదులు సాయిబాబా గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ములుకు సత్యవతి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మండపాక అప్పందొర గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఇనుగంటి సత్యనారాయణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అప్పన రమేష్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
రాజాబాబు గాంధీ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. చొక్కా అప్పారావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పోల్నాటి శేషగిరి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అయిపోయింది. ముదునూరు మురళీకృష్ణరాజు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మోతుకూరు వెంకటేష్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వాసంశెట్టి సత్య గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మీరే కాదు, మీరు 2 నిమిషాలు మాట్లాడండి. సరే, అయితే నేను చూపించేస్తాను. సుబ్రహ్మణ్యం గారిని మాట్లాడమంటున్నాను.
అయ్యా, డయాస్ మీద పిలిచిన వాళ్ళు తప్ప ఎవరో డయాస్ ఉండొద్దు. ఎవరెవరినైతే నవీన్ గారు ఇన్వైట్ చేశారో మీరు మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు సభ ప్రారంభిస్తాం. నవీన్ గారు, అయ్యా అందరూ కూర్చున్నామా ప్లీజ్. అయ్యా దయించి ఎవరు కూడా ఎలక్ట్రికల్ పోల్స్ ఎక్కొద్దు ప్లీజ్. సార్ మరీ మరీ చెప్పన్నారు, ఏ ఒక్కరు మీకు చైర్స్ వేసాం బ్రహ్మాండంగా, దయించి మీరు ఎవరు కూడా పోల్స్ ఎక్కొద్దమ్మా ప్లీజ్ ప్లీజ్. చాలా ప్రమాదం మన అక్కడ చూశారు కదా మీరు.
హలో ఒకటి,
ప్లీజ్ మీకు చైర్స్ ఉన్నాయి, చైర్స్లో కూర్చోండి బ్రహ్మాండం. కానీ ముందు వచ్చారు, చాలా చైర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి.
hello
ప్లీజ్ నవీన్ గారు.
hello
ఇప్పుడు కాకినాడ parliamentary అధ్యక్షుడు, యువకుడు, మిత్రుడు శ్రీ జ్యోతుల నవీన్ గారు ప్రారంభిస్తారు సమావేశాన్ని.
hello హలో హలో టెస్టింగ్. ఒకసారి సౌండ్ పెట్టు. టెస్టింగ్, ఇంకా రావాలి. Testing 1 2, testing 1 2, mic testing 1. అమ్మ వస్తుంది కొంచెం తగ్గి. Testing 1 2 3, testing 1 2, testing 1 2. ఇదే లెవెలు ఇలానే ఉంది. Testing 1 2, testing 1. Okay, కొంచెం టెస్టింగ్ కొంచెం కొంచెం రెండు కొంచెం కొంచెం సేమ్ మాటలు. టెస్టింగ్ 1, ఇదే లెవెల్ ఉండిలే. Okay, fix fix.
Seethamsetti Venkateswararao గారు మాజీ శాసనసభ్యులు రంపచోడవరం వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు వెన్నుముక, అటువంటి బీసీలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ముందుగా ఈరోజు ఒక బీసీ రాష్ట్ర బీసీ నాయకులైనటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారితో ఈ స్పీచ్ని మొదలెట్టాల్సిందిగా కోరుచున్నాను. అక్కడ అందరూ కొంచెం సోదరులారా కొంచెం కూర్చోండి అమ్మా అందరూ.
ఇది ఇస్తున్నాడా చూడమ్మా.
సభకు నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబునాయుడు గారికి, janasena అధ్యక్షులు గౌరవనీయులు pawankalyan గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, janasena నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. మొట్టమొదటిగా రా కదలిరా. ఆనాడు 1982లో కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టి రండి కదలి రండి అంటే ఒక ప్రవాహంలా వచ్చినటువంటి రోజులు గుర్తుకొస్తున్నాయి. ఈనాడు నారా చంద్రబాబునాయుడు గారు పార్లమెంటుకు ఒక సమావేశం పెడుతూ రా కదలిరా అంటే జన సమూహం కదలి వస్తున్నారు. ఇది వైఎస్ఆర్సిపి నాయకులకు వణుకు పుట్టిస్తుందని మొట్టమొదటిగా సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, మీరు ఒక్కసారి చరిత్ర చూసుకుంటే తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవాన్ని నిలపడం కోసం, అధికారం కోసం కాదు, తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవం కోసం నిలపడం కోసం ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీని పెట్టారు. 4 దశాబ్దాలయ్యింది. ఒక ప్రశ్నించే గొంతు ఉండాలని, అధికారం కోసం కాదు, ప్రశ్నించే గొంతు సమాజంలో ఉండాలి. ఆ గొంతులన్నీ కూడా ఏకం చేసి ప్రశ్నిస్తాను అని గర్జించాడు pawankalyan గారు. పార్టీని పెట్టారు.